Welcome to Star9 News.
Ys Jaganmohan Reddy ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కావలి నియోజకవర్గంలో మత్స్యకార గ్రామాలపై ప్రత్యేకంగా దృష్టి సారించిందని ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అన్నారు. నియోజకవర్గం అభివృద్ధిపై ఆదివారం గౌరవరం జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ మార్గ మధ్యంలో గ్రామస్తులను పలకరిస్తూ గతంలో తమ దృష్టికి వచ్చిన సమస్యలను పరిష్కరిస్తూ కోట అడవి నుంచి ఆముదాల దిన్నె వరకు నూతనంగా ఏర్పాటు చేసిన తార్ రోడ్డు నిర్మాణం పూర్తి చేయడంతో మీడియా మిత్రులతో కలిసి సందర్శించడం జరిగింది. జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ సందర్శించి అక్కడ బోటులో వేటకు వెళ్లి వచ్చిన మత్స్యకారులతో వారి సమస్యలను తీరిన విధానాన్ని ఆయన ఆరా తీస్తారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వలసల నివారణతో పాటు మత్స్య సంపద ఎగుమతులను ప్రోత్సహించేందుకు వీలుగా ఫిషింగ్ హార్బర్ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. జువ్వలదిన్నె వద్ద 1250 బోట్లు నిలిపే సామర్థ్యంతో 288.8 కోట్లు విచ్చేసింది ఫిషింగ్ హార్బర్ నిర్మాణం చేపట్టడం. ఈ హార్బర్ అందుబాటులోకి వచ్చాక సుమారు వేల మంది మత్స్యకారులకు ప్రత్యక్షంగా వేల మందికి ఉపాధి లభించే అవకాశం ఉందని అన్నారు. సమీపంలో Ramayapatnam port, Juvvaladinne fishing harbour అనుబంధ పరిశ్రమలు ఏర్పాటు అవుతుండటంతో ఈ ప్రాంత పారిశ్రామిక కేంద్రంగా మారనుంది. రైలు, రోడ్డు, సముద్ర మార్గాలతో పాటు వాయు మార్గంలో కూడా రవాణాకు కావలి అనుకూలంగా ఉండటంతో ఈ ప్రాంతాన్ని రాష్ట్ర ప్రభుత్వం పారిశ్రామిక వాడగా అభివృద్ధి చేస్తుందని 26 నెలల్లో 288.8 కోట్లతో బోగోలు మండలంలో జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ నిర్మాణ పనులు పూర్తి చేయడం జరిగిందన్నారు.
తెలుగుదేశం నాయకులు అభివృద్ధి ఏమీ లేదు కావలి నియోజకవర్గం కానీ అడగటం జరిగింది. దానికి నిదర్శనంగా ఈరోజు నేను మీడియా వాళ్ళందరితో కూడా కలిసి కావలి నియోజకవర్గంలో అభివృద్ధి అనేది ఎక్కడెక్కడ జరిగింది అనే దానికి నిదర్శనంగా ఈరోజు మీ అందరికీ కూడా ప్రత్యక్షంగా చూపించాలా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో chandrababu naidu గాగా ఏదైనా ఒక చిన్న పని చేస్తే జయము జయము చంద్రన్న, జయము జయము చంద్రన్న అని డబ్బా కొట్టుకొని చప్పట్లు కొట్టించి ఏడిచి చేత పసుకెత్తుకొని పాటలు పాడించుకునేది మాకు చేత కాదు, మాది చేతల ప్రభుత్వం, మాటల ప్రభుత్వం కాదు అని తెలియజేసేదానికి ఈరోజు మేము చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు చూపించేదానికి మిమ్మల్ని అంతా కూడా ఆహ్వానించడం జరిగిందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఈరోజు కొన్ని వేల మంది మత్స్యకార కుటుంబాలకి జీవనోపాధి కల్పించే ఈ ఫిషింగ్ హార్బర్ దాదాపు 390 కోట్లతోటి ఈరోజు నిర్మించడం జరిగిందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ ఫిషింగ్ హార్బర్ నిర్మాణం ఒక రికార్డు, ఒక చరిత్ర. 1.5 సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే కండిషన్ పెట్టాడు, జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ 2024 ఎలక్షన్స్కి ముందే కంప్లీట్ చేయాలి అని చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా దీనికి సంబంధించిన కాంట్రాక్టర్ మేడా రఘురామరెడ్డిని తొందరగా చేయనని దాని మీద ప్రతి నిత్యం కూడా ఫాలో చేస్తూ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు నాకు కూడా అనేక మార్లు తెలియజేస్తూ ఫిషింగ్ హార్బర్ నిర్మాణంలో ప్రతి నిత్యం కూడా నువ్వు పోయి చూస్తూ ఉండు, దాన్ని మనం వితిన్ టైంలో కంప్లీట్ చేయాలి, అనుకున్న టైం కంటే ఒక సంవత్సరం ముందే మనం మన మత్స్యకారులకి ఇవ్వాలి, వాళ్ళ జీవితాలు వెలుగు నింపాలని చెప్పి చెప్పడం వల్లనే నేను కూడా అనునిత్యం కూడా ఈ ఫిషింగ్ హార్బర్కి నేను రావడం.